అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక న్యూ కాలనీలో అనకాపల్లి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వేగి వెంకటేష్ ఆధ్వర్యంలో పార్లమెంట్ పరిధిలో శాసనసభ అభ్యర్థులతో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఇండియా కూటమిలో congress వస్తేనే దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ వాషింగ్ మిషన్లో వేసి క్లీన్ చేసి ప్రధాని మోడీ అనకాపల్లికి పంపారు. సీఎం రమేష్ అనకాపల్లికి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కాదని వ్యాపార వ్యామోహంతో వచ్చాడని వెంకటేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ అసెంబ్లీ అభ్యర్థులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇండియా కూటమి మరో పక్క రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ప్రజాస్వామ్యాన్ని నిర్వేరపరుస్తూ ఉన్న కూటమి ఎన్డీఏ కూటమి. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ ప్రస్తావించకుండా ఆంధ్ర రాష్ట్రంలోని ఓట్లు అభ్యర్థించినందుకు వస్తున్న ఈ ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు మొన్న అనకాపల్లి విచ్చేసి అనకాపల్లి కానీ ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ ఏమి హామీలు ఇవ్వకుండా వెనక్కి తిరిగి వెళ్ళడం జరిగింది. అని ముఖ్యంగా మాట్లాడింది ఆంధ్ర రాష్ట్రంలోని 5,000 కిలోమీటర్లు జాతీయ రహదారి నిర్మించామన్నారు మోడీ గారు. ఆంధ్ర రాష్ట్రంలోని 5,000 కిలోమీటర్ల జాతీయ రహదారి ఎక్కడుందని మేము ప్రశ్నిస్తున్నాం. ఏమి రాయ్పూర్ టు విశాఖపట్నం అంటున్నారు. ఛత్తీస్గఢ్ లో ఉన్న జాతీయ రహదారి ఆంధ్ర ఖాతాలో వేస్తున్నారా? హౌరా నుంచి చెన్నై అంటున్నారు. ఒరిస్సాలో ఉన్న జాతీయ రహదారిని ఆంధ్ర ఖాతాలో వేస్తున్నారా? మోడీ గారు పూర్తి దీంతో వచ్చారా లేదా? విశాఖపట్నంకి రైల్వే జోన్ మేము కేటాయించాం కానీ రాష్ట్ర ప్రభుత్వం భూమి కేటాయించలేదని చెప్పారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే మేము భూమి కేటాయించాం కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించలేదని వీళ్ళు చెప్తున్నారు. ఒకరిపై ఒకరు నెట్టుకుంటున్నారు. ప్రజలకు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? మోడీ గారు, మీ ప్రధానమంత్రి కార్యాలయం రైల్వే శాఖతోటి సంబంధం ఉందా లేదా? పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి ఇక్కడికి వచ్చారా లేదా? congress పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మోడీ గారు విశాఖ ఉక్కు కర్మాగారం కోసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెనుదిరిగి వెళ్లారు. నిజంగా వాళ్ళు చేసింది కరెక్ట్ అయితే, ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ కరెక్ట్ అయితే ఎందుకు ప్రస్తావించలేదు? విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షించేది ఇండియా కూటమిలో ఉన్న సభ్యులే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మోడీ గారు ఈ ప్రాంతంలోని నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. ఎలాగా? ఏం హామీ ఇచ్చెళ్ళారు? బల్క్ డ్రగ్ పార్క్ కి వాళ్ళు విశ్వసించట్లేదు. ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనకి మంచి రోజులు వస్తాయని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి ఇక్కడ వలస వచ్చిన వ్యక్తి, వాషింగ్ మిషన్ నుంచి బయట తీసి ఇక్కడ పంపించారు మోడీ గారు. గతంలోని చంద్రబాబు నాయుడు గారు అత్యంత సన్నిహితులు ఉన్న సీఎం రమేష్ గారు బ్యాంకులను కొల్లగొట్టిన తర్వాత మోడీ గారి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడితే వాషింగ్ మిషన్ వేసి తీసి ఇప్పుడు అనకాపల్లి పంపించారు. అనకాపల్లి మీద ఆయనకి ఏం ప్రేమ లేదు. అనకాపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక వనరుల మీద ఆయనకి దృష్టి ఉంది కానీ అనకాపల్లి ప్రజల మీద ప్రేమ లేదని మీ అందరికీ తెలియజేస్తున్నాం. చక్కెర కర్మాగారం కోసం అడిగితే ఇథనాల్ ఫ్యాక్టరీలు తెరుస్తామని చెప్తున్నారు. సీఎం రమేష్ గారు, మేము డైరెక్ట్ గా ప్రశ్నిస్తున్నాం, ఇథనాల్ ఫ్యాక్టరీలు ఇక్కడ వస్తే భూగర్భ జలాలు పాడైపోతాయి. తెలంగాణలో నారాయణపేటలోని ఉద్యమాలు చేస్తున్నారు వద్దని. ఆహార భద్రత కోల్పోతాం. మనకున్నే బియ్యం కానీ ఎంతో అక్కడ ఇథనాల్ తయారు చేయనందుకు వాడుకుంటారు, మన ఆహార భద్రత పోతుంది. కొన్ని ఇథనాల్ ఫ్యాక్టరీ ద్వారా మనకేం ఉపయోగపడుతుంది? పెట్రోల్ అంటే కాదు, మద్యం తయారు చేయనందుకు వాడతారు ఇది. ఇక్కడ చూస్తే అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని కోస్టల్ ఏరియా ఉంది. కోస్టల్ ఏరియాలోని కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం మేధా